గురుజీ, నెక్స్ట్ మిథున రాశికి ఎలా ఉండబోతుంది ఈ శని వక్ర దృష్టి అనేది?
ఓకే అమ్మా, మిథున రాశి వాళ్లకు శనేశ్వరుడు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు లాభంలో ఉంటాడమ్మా.
ఉమ్,
సారీ, మనకు దశమ స్థానంలో ఉంటాడు.
ఉమ్,
అంతేలేండి, దశమ మీనంలో అంటే దశమ స్థానంలో వక్రిస్తున్నాడు. ఆయన యొక్క సొంత రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రంలో రెండో పాదంలో వక్రగమనంలోకి వెళ్ళిపోతున్నాడు అనమాట.
ఉమ్,
138 రోజులు వెళ్ళిపోతున్నాడు.
ఉమ్,
సో దానివలన మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే మిథున రాశికి శనేశ్వరుడు మిత్రుడే అమ్మా.
ఉమ్,
సో మిథున రాశికి శనేశ్వరుడు మిత్రుడే. వాళ్ళకు చూసుకుందాం హెల్త్ పరంగా ఎలా ఉంటుంది, ఫైనాన్షియల్ పరంగా ఎలా ఉంటుంది, ఫ్యామిలీ పరంగా, పొలిటికల్గా, అలాగే హెల్త్ విషయంలో, తర్వాత వచ్చే చిన్నపిల్లలకి ఎలా ఉంటుంది, కోర్టు కేసులు ఎలా ఉంటాయి, ఇలాగ ప్రతిదీ మనం చూసుకుందాం.
ఉమ్.
నేను ప్రతిదీ మనం క్లుప్తంగా నేను నీట్గా పెట్టాను.
ఓకే.
సో హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు మెదడుకు ఒత్తిడి పడే ఛాన్సెస్ ఉంది, మైండ్కి ఒత్తిడి పడే ఛాన్సెస్ ఉంది.
ఉమ్, ఉమ్,
అనానుకూల ఆహారం పట్ల సమస్యలు, అంటే టైంకి తినకపోవడం వలన సమస్యలు, మెదడు పైన ఒత్తిడి పడే ఛాన్సెస్, ఈ రెండు జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఈ రెండుటికి మనకేంటంటే శనేశ్వరుడు వక్రం వలన హెల్త్ పరంగా వీళ్ళు మెదడుకి సమస్యలు వచ్చే ఛాన్సెస్, ఒత్తిడి ఎక్కువగా తీసుకోవడం వలన వచ్చే ఛాన్సెస్ అనమాట.
ఉమ్, ఉమ్,
అనానుకూల ఆహారం పట్ల అనానుకూల ఆహార అలవాట్లు అంటే టైంకి తినకపోవడం వలన ఆహారం అలవాట్లు మారడం వలన హెల్త్ సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఉమ్,
టైంకి తినండి, మైండ్కి ఒత్తిడి పెట్టుకోకండి. ఏదైనా సమస్య ఉన్నట్లయితే వెంటనే సాల్వ్ చేసుకోండి. స్ట్రెస్ చేసుకోవడం వలన మైండ్కి సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఉమ్,
ఫైనాన్షియల్గా చూసుకున్నట్లయితే ఆదాయం అనేది తగ్గుతుందమ్మా, వీళ్ళకి ఆదాయం తగ్గుతుంది, ఖర్చులు పెరుగుతాయి.
ఉమ్. ఓకే.
ఫైనాన్షియల్గా చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి ఆదాయం తగ్గుతుంది, ఖర్చులు పెరుగుతాయి. అలాగే ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే తల్లిదండ్రులతో జాగ్రత్తగా ఉండాలమ్మా. వీళ్ళు తల్లిదండ్రులతో విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట, జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్,
ఈ మిథున రాశి వాళ్ళు శని వక్రత్వం వలన తల్లితో సమస్యలు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే పర్సనల్ లైఫ్ చూసుకున్నట్లయితే ఆంతరంగికంగా వీళ్ళకి ఏదో నిరాశ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే నేను ఏదో నేను ఒకటి తలపించింటారు, చేద్దాం అనుకుంటారు, నేను చేయలేకపోయినానే అనే ఒక నిరాశ అనేది ఎక్కువ వీళ్ళని ఆలోచింపజేస్తుంటుంది అనమాట.
ఉమ్, ఉమ్. ఓకే.
చేయాలనుకున్న పనులు ఆలస్యం అవుతుంటాయి కాబట్టి ఏదో ఒక నిరాశ అనేది కలుగుతూ ఉంటుంది.
ఉమ్,
దీనివల్ల వీళ్ళు మనశ్శాంతి కోసము వీళ్ళు ప్రతిరోజు భృగునాడిలో అంటే ధ్యానం చేసుకోవడం ఇంపార్టెంట్. అంటే వాళ్ళు ధ్యానం చేసుకునేటప్పుడు కళ్ళు మూసుకొని ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఈ భృగునాడిని కాన్సన్ట్రేషన్ చేస్తూ వీళ్ళు ధ్యానం చేసుకున్నట్లయితే ఆ ఒత్తిడి అనేది తగ్గిపోతుంది అనమాట.
ఉమ్,
సో అదేనమాట. వీళ్ళ లైఫ్ స్టైల్ చూసుకున్నట్లయితే మార్పులకు ప్రతీకగా ఉంటుంది.
ఉమ్,
అంటే ఏదైనా మార్పులు అనేవి చేద్దాం అనుకున్నట్లయితే వాటికి ప్రతికూలంగా ఉంటుంది, అనుకూలంగా కాకుండా.
ఉమ్. ఓకే. ఉమ్,
లైఫ్ స్టైల్ అనేది ఇంతకుముందు వీళ్ళు ఒకలాగా ఉంటారనమాట, ఇప్పుడు ఇంకొకలాగా మనం చేద్దాం, కొత్తగా చేద్దాం అనుకుంటుంటారనమాట.
ఉమ్. కానీ కుదరదు.
అది ప్రతికూలంగా ఉంటుంది. అంటే వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేయలేకపోతుంటారు, దానికి ప్రతికూలంగా వ్యవహరిస్తుంటుంది అనమాట.
ఓకే.
అది లైఫ్ స్టైల్గా ఉంటుంది. కోర్టు కేసులు చూసుకున్నట్లయితే అనుకోని మలుపులు తిరుగుతుంటాయి కోర్టు కేసులు. అంటే అనుకోని మలుపులు అంటే ఇప్పుడు ఈ రోజు అయిపోతుందని అనుకుంటే దానికి ఆలస్యం అవడము, అది ఇంకో విధంగా ఇంకో డాక్యుమెంట్ తీసుకురావాలా, లేకపోతే ఇంకొకరిని ప్రవేశపెట్టాలా. అంటే సపోజ్ ఇప్పుడు ఆల్రెడీ అయిపోయారు, ఇంకా సాక్షుల్ని ప్రవేశపెట్టారు, కోర్టు గెలుస్తాం అనుకునేటప్పుడు ఇంకొక సాక్షిని తీసుకురావాలా, లేకపోతే ఈ కోర్టు ఇది ఈ సాక్షి చెల్లదు, ఇట్లా అనుకోని మలుపులు తిరిగే ఛాన్సెస్ ఉన్నాయి కోర్టు వ్యవహారాలు అనమాట. సో సోషల్ లైఫ్ చేసుకున్నట్లయితే స్నేహితుల సపోర్ట్ అనేది తగ్గుతుంది.
ఓకే.
సోషల్ లైఫ్లో స్నేహితులు వీళ్ళకి ఎక్కువగా ఉంటే వాళ్ళ సపోర్ట్ అనేది లేకుండా ఉంటుందన్నమాట ఈ మిథున రాశి వారికి. సో అది కూడా మనం చూసుకోవాలన్నమాట. మామూలుగా మూవీ ఫీల్డ్ వాళ్ళకి వచ్చినట్లయితే స్క్రిప్ట్ ఏదైనా తీసుకున్నట్లయితే వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. స్క్రిప్ట్ తీసుకొని మూవీ ఫీల్డ్ వాళ్ళు ఎవరైనా సరే ఒక ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అవి ఓకే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఒకటి బాగా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే దశమంలో ఉన్నాడు కాబట్టి ఇది బాగా పనిచేస్తుంది, ఇది అనుకూలం అనమాట. తర్వాత పొలిటికల్గా చూసుకున్నట్లయితే లోపలి గ్రూపు కలహాలు, పొలిటికల్గా ఇలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ద్వారా కలహాలు జరగడము, ఆ పనులు కాకుండా పోవడము, సమస్యలు అనేవి ఎదురయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ప్లాన్ చేసినట్టుగా చదవలేకపోవడం. చిన్నపిల్లలకి తల్లిదండ్రులు ఒక ప్లాన్ ఇచ్చి ఉంటారు, దీని ప్రకారం చదువుకోవాలని, ఆ ప్లాన్ చేసినట్లుగా చదువుకోలేకపోవడము, ఇలాంటి ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇది ఈ మిథున రాశి వాళ్ళు. ఈ మిథున రాశి వాళ్ళు ఎక్కువగా ఏం చేయాలంటే ఆంజనేయ స్వామి దండకం చదువుకోవడం ఇంపార్టెంట్. అలాగే మనకు ఆంజనేయ స్వామి దండకం చదువుకుంటూ కూడా వీళ్ళు ఓం శ్రీరామ రామ శ్రీరామ రామ అనే పదాన్ని, శ్రీరామ్ శ్రీరామ్ జై రామ్ జై రామ్ అనే పదాన్ని ఒక 108 సార్లు ప్రతిరోజు రాసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
లేదనుకుంటే ఓం హనుమతే నమః ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని కూడా 108 సార్లు చదువుకోవడం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. సో ఈ మిథున రాశి వాళ్ళకి చూసుకున్నట్లయితే కొంత మేలే. ఈయన ఏంటంటే దశమంలో ఉంటూ వక్రిస్తాడు కాబట్టి, ఇప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో వక్రించాడు కాబట్టి ఉత్తరాషాఢ నక్షత్రానికి వెనుక ఉన్న రాశి, ఉత్తరాషాఢ నక్షత్రానికి వెనుక ఉన్న నక్షత్ర ఫలితాలు ఇస్తుంటాడు. అంటే ఆయన మీనంలో వక్రించాడంటే ఫలితాలు కూడా ఆయన కుంభంలో ఉన్న ఫలితాలను ఇస్తుంటాడు. అంటే పూర్తిగా ఇచ్చే ఫలితాలు కాకోకుండా ఒక 20-25% కుంభంలో ఉన్న ఫలితాలను కూడా ఇస్తుంటాడు అనమాట శనేశ్వరుడు. సో కాబట్టి ఏంటంటే వీళ్ళకు భాగ్యంలో అంటే భాగ్యం నుంచి రావాల్సినవి కొన్ని లేట్ అవ్వడం కానీ ఇలాంటివి సమస్యలు తలెత్తచ్చు అనమాట. సో ఈ మిథున రాశి వాళ్ళు ఎక్కువగా ఈ ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ తర్వాత శ్రీరామ రామ జై రామ రామ అనే ఈ శ్లోకాన్ని 108 సార్లు రాసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళకు మంచి ఫలితాలు వస్తాయమ్మా. అది.